శ్రీనివాస ఇండస్ హాస్పిటల్స్ తుని యాజమాన్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి స్థానికుల నుంచి విశేష స్పందన లభించింది. ప్రముఖ జనరల్ సర్జన్ కరక శ్రీనివాస్ పర్యవేక్షణలో రోగులకు పరీక్షలు జరిపి ఉచితంగా మందులు అందజేశారు.
ప్రముఖ జనరల్ సర్జన్ కరక శ్రీనివాస్ వైద్యరంగ ప్రముఖులతో కలిసి ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. రెడ్ కాన్వెంట్ వీధిలో గల శ్రీనివాస ఇండస్ హాస్పిటల్స్ నందు జరిగిన ఈ శిబిరానికి స్థానికుల నుంచి విశేష స్పందన లభించింది. ప్రముఖ వైద్యులచే పరీక్షలు జరిపించి ఉచితంగా మందులు అందజేశారు. ఈసీజీ, నరముల బలహీనత, BP, sugar, bone marrow density, కంటి పరీక్షలు వంటి సేవలను ఉచితంగా అందజేశారు. అదేవిధంగా 2D echo, x ray, వివిధ రకాల రక్త పరీక్షలపై 50% డిస్కౌంట్ అందజేశారు. వివిధ విభాగాలకు చెందిన ప్రముఖ వైద్యులు రోగులను పరిశీలించి పరీక్షలు జరిపి ఉచితంగా మందులు అందజేశారు. ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ ఎన్ శ్రీధర్, గుండె వ్యాధుల నిపుణురాలు V Sujatha, doctor K Muralikrishna, doctor Prasanna, doctor Mavuri Krishnamohan, doctor Y Dilip Raju, doctor Revanth తదితర వైద్య ప్రముఖులు శిబిరంలో తమ సేవలు అందించారు.
అందరికీ మరొకసారి నమస్కారం అండి. ఈ రోజు మేము ఇక్కడ క్యాంపు కండక్ట్ చేసినందుకు చాలా మంచిగా అందరూ చుట్టుపక్కల ప్రజానీకం, అవసరమైన పేషెంట్ అందరూ వచ్చి అందరూ పరీక్షలు చేయించుకొని అందరూ ట్రీట్మెంట్లు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇప్పటికే కాకుండా ఎప్పటికైనా మీకు ఏం అవసరం వచ్చినా మా హాస్పిటల్ తరఫున మేము ఎప్పుడైనా సరే ఇట్లాంటి సహాయం చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటామండి. మీకు ఏం అవసరం వచ్చినా సరే హాస్పిటల్ ఉందని మర్చిపోకండి. మీకు అవసరమైన వైద్య సేవలు అందించడానికి మనకి స్పెషలిస్టులు డాక్టర్ సుజాత మేడం గారు వైజాగ్ నుంచి వచ్చారండి. Senior cardiologist, women's cardiology association president ఆవిడ నేషనల్ లెవెల్లో. డాక్టర్ శ్రీధర్ గారండి, ఆయన సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, ఆయన కూడా ఈ రోజు ఇచ్చేసారు ఇక్కడికి. ఆయన సేవలు కూడా వాడండి. ఫిజిషియన్ డాక్టర్ గారు, ఈయన రుమటాలజిస్ట్, జనరల్ ఫిజిషియన్, ఇంకో న్యూరాలజిస్ట్ డాక్టర్ గారు కూడా వచ్చారు. వీళ్ళందరి సేవలను కూడా అందరూ ఇక్కడ ఓపికగా కాసేపు దయచేసి కొంచెం సేపు మాత్రం ఓపిక పట్టాల్సిన పరిస్థితి, కొంచెం ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మేము అందరికీ అన్ని విధాలుగా కూడా అన్ని చేసే పంపిస్తాం, చేయకుండా మాత్రం ఎవరిని పంపించాం. కాబట్టి దయచేసి కాసేపు వెయిట్ చేయండి. అందరికీ టెస్ట్ అయితే ఏదైతే అన్ని క్లియర్ చేసి.
నమస్కారం అండి. తుని పరిసర ప్రజలందరికీ నమస్కారం. శ్రీనివాస్ గారి కోరిక మేరకు లాస్ట్ టైం ఓ డిస్కషన్ జరిగింది. దాని మీద కోరిక మేరకు ఇండస్ హాస్పిటల్ విశాఖపట్నం యాజమాన్యం కూడా ముందుకొచ్చి ఈ రోజు ఈ శ్రీనివాస ఇండస్ హాస్పిటల్లో మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తున్నారు. దీనికి మా స్పెషలిస్టులు కొంతమందిని విశాఖపట్నం నుంచి తీసుకొచ్చాం. డాక్టర్ శ్రీధర్ గారు సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. He was the first surgical gastroenterologist entire in AP. అప్పట్లో ఒక 30 ఏళ్ళ క్రితం ఆయన సర్వీసెస్ స్టార్ట్ చేశారు. ఆయన కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అలాగే డాక్టర్ సుజాత గారు Cardiologist, chief cardiologist, Indus hospital, ఆమె కూడా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చారు. మీ అందరికీ తెలిసిన వ్యక్తి, ముఖ్యంగా ఈ హాస్పిటల్ నడిపే వ్యక్తి శ్రీనివాస్ గారి గురించి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. వాళ్ళతో పాటు న్యూరో ఫిజిషియన్ కృష్ణమోహన్ గారు అని వచ్చారు. ఆయన ఇన్స్టిట్యూషన్ లో పనిచేసి, మంచి ఇన్స్టిట్యూషన్ లో పనిచేసి వచ్చిన ఆయన ఇండస్ తరఫున వచ్చారు. దిలీప్ రాజా గారు వచ్చారు. అలాగే ఇండస్ శ్రీనివాస్ ఇండస్ లో పనిచేసే డాక్టర్స్ కూడా ఈ రోజు చాలా మంది ఈ క్యాంపుకి వచ్చారు. ఈ క్యాంపులో ముఖ్యంగా కన్సల్టెన్సీ అంతా 100% ఫ్రీ పెట్టాం. అలాగే కొన్ని టెస్టులు ఫ్రీగా చేస్తూ, కొన్ని టెస్టులు ఏదైతే కాస్ట్లీ ఉన్నాయో 50% కన్సెషన్ తో పెట్టాము. సో మీరు అందరూ వినియోగించుకొని, అలాగే ఇక్కడ ఫ్యూచర్ లో కూడా శ్రీనివాస్ గారి కోరిక మేరకు క్రిటికల్ కేర్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేసి, ఎమర్జెన్సీ కేర్, కార్డియాలజీ సర్వీసెస్, అంటే కార్డియాలజీ క్యాథలాబ్ అయితే పెట్టలేమేమో కానీ ఇనిషియల్ గా ఇక్కడ స్టేబుల్ చేసి పేషెంట్ ని ప్రాణాన్ని నుంచి తప్పించి షిఫ్ట్ చేసే విధంగా మిగతా సర్వీసెస్ కూడా ఇక్కడ అందుబాటులో తేవాలని అనుకుంటున్నాం. దాని శ్రీనివాస్ గారితో నెగోషియేషన్స్ కూడా చేస్తున్నాం. Thank you అండి.
మేము ఇండస్ హాస్పిటల్ తరపున, విశాఖపట్నం తరపున ఇక్కడ అందరం వచ్చామండి, టీమ్ ఆఫ్ డాక్టర్స్ అంతా. దాంట్లో నేను సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, అంటే గ్యాస్ట్రో ఎంట్రాలజీ జీర్ణకోశ వ్యాధులకు సంబంధించిన వ్యాధుల్ని చూస్తాను. జీర్ణకోశ వ్యాధులు వలన చాలా ప్రాణ నష్టం జరుగుతుంది. ఈ విరోచనాలు కానీ లేకపోతే వాంతులు, కడుపుల నొప్పి ఇలాంటి వాటికి సంబంధించి చాలా ప్రాణ నష్టం అనేది జరుగుతుంది సరైన సమయంలో తీసుకోకపోతే. తుని లాంటి ప్లేస్ లో స్పెషాలిటీకి సంబంధించి సమస్యలను చూసే ఓ హాస్పిటల్ శ్రీనివాస ఇండస్ హాస్పిటల్ అని అనుకుంటున్నాము. ఇక్కడ మాకు సంబంధించిన స్పెషాలిటీకి సంబంధించిన సర్వీసెస్ కూడా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. అందుకు మీ అందరి సహకారం ఉంటుందని ఆశిస్తున్నాము.
దేశము నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ అంటే షుగర్, బీపీ, వీటి వల్ల వచ్చే హార్ట్ అటాక్స్ వల్ల మన దేశము వెనకబడిపోతుంది. Because ఈ హార్ట్ అటాక్స్, ఈ నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ ఈ ప్రైమ్ టైంలో వస్తున్నాయి. దాని వలన కంట్రీకి, ఆ ఫ్యామిలీకే కాక దేశానికి కూడా నష్టం జరుగుతుంది. సో షుగర్, బీపీ ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే లైఫ్ స్టైల్ చేంజెస్ చేయాలి. ఈ శ్రీనివాస ఇండస్ హాస్పిటల్స్ ద్వారా మేము రెగ్యులర్ గా లైఫ్ స్టైల్ చేంజెస్ ఏం చేయాలి, ఇలాంటి క్యాంప్స్ కండక్ట్ చేసి లైఫ్ స్టైల్ డిసీజెస్ ని తగ్గించటానికి తగినంత కృషి చేస్తామని హామీ ఇస్తున్నాను.
అందరికీ మనవి. ఈరోజు శ్రీనివాస ఇండస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు Karaka Srinivas గారు మరియు ఇక్కడ డాక్టర్స్ బృందం, అలాగే విశాఖపట్నం నుంచి స్పెషలిస్టులు వచ్చి ఇక్కడ ఈరోజు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ని మా లయన్స్ క్లబ్ వారి సహకారంతో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ డాక్టర్లకి అలాగే విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి డాక్టర్లకు కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు లయన్స్ క్లబ్ ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే తుని చుట్టుపక్కల విలేజ్ల్లో చాలా బాధలతో ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి పేద ప్రజలకి వారు వైద్య సహాయం చేయడానికి ఇక్కడ రావడం అంటే చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. వారి యొక్క సూచనలు కూడా చాలా చక్కగా ఎవరైతే పేషెంట్స్ ఇక్కడికి సుమారుగా దగ్గర దగ్గరగా 350-400 మంది ఈ రోజు ఇక్కడికి వచ్చి చూపించుకోవడం జరిగింది. వారందరికీ కూడా చాలా ఓపికతో వారికి మెడికల్ సలహాలు ఇస్తూ వారికి ఉచితంగా టెస్టులు కూడా చేస్తూ వారిని మరింత ఏదైనా ఇబ్బందులకరమైనటువంటి వ్యాధులు ఉంటే వారికి ముందుకెళ్ళడానికి కూడా తగు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మా లయన్స్ క్లబ్ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని ఉపయోగించినటువంటి చుట్టుపక్కల తునిలోని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు వ్యాధులు సోకే ఇప్పుడు ఇది వాతావరణం ఇది ఈ వ్యాధులు సోకే ముందు ఇక్కడ మనకి శ్రీనివాస ఇండస్ట్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం అనేది చాలా గర్వకారణంగా ఫీల్ అవుతూ.